త్యాగరాజులకు ఛాన్స్ వస్తుందా లేదా అనేది. త్యాగరాజులు ఎవరంటే ముందు గుర్తొచ్చేది పిఠాపురం వర్మ, రెండోది దేవినేని ఉమామహేశ్వరరావు. ఒక రకంగా ఇప్పుడు ఖాళీ అవుతున్న ఎమ్మెల్సీ స్థానాల్లో ఎవరికి ఛాన్స్ దక్కుతోంది అనేది. అయితే ఫస్ట్ పోస్టింగ్ నీకే అంటూ Chandrababu నాయుడు గారు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ నుంచి హామీ పొందిన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పరిస్థితి ఏంటి అనేది. అదే నేపథ్యంలో కృష్ణా డెల్టాలో సీనియర్గా గుర్తింపు పొందిన దేవినేని ఉమాకి ఛాన్స్ ఇస్తారా అనేది. అలాగే ఎస్సీ మహిళా కోటాలో ప్రతిభా భారతి చివరి నిమిషంలో ఛాన్స్ కోల్పోయిన గండి బాబ్జీ, మరోసారి పొడిగింపు కోరుతున్న యనమల, అలాగే అశోక్ బాబు ఎమ్మెల్సీ హామీతో రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకున్న మోపిదేవి వెంకటరమణ, ఇలా ఎందరో టీడీపీ నేతలు ఎమ్మెల్సీ సీటుపై కన్నేశారు. మరి అధిష్టానం లిస్టులో ఎవరున్నారు అనేది. అయితే మిగిలిన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ ఛాన్స్ వస్తాయి, అప్పుడు ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు దేవినేని ఉమా, పిఠాపురం వర్మ ఇప్పటికైనా వాళ్ళ ఫీట్ మారుతుందా అనేది టీడీపీలో ఇప్పుడు ఇదే చర్చ. వాస్తవానికి మరో 2 వారాల్లో కాబోయే లక్కీ లీడర్ ఎవరు అంటూ చర్చించుకుంటున్నారు. అలాగే పిఠాపురంలో కూడా ఇది ఒక అతిపెద్ద చర్చ అవుతోంది. అలాగని చెప్పి ఈసారి కోటాలో ఆయన్ని పక్కన పెడితే పిఠాపురం వర్మ ఆయన అలిగే ఛాన్స్ ఉంటుంది అనేది. దీనికి తోడు కాపు సామాజిక వర్గానికి సంబంధించి వంగవీటి రాధా కూడా గతంలో ఒక హామీ ఇచ్చారు Chandrababu నాయుడు గారు. ఆయనకి తగిన ప్రాధాన్యత ఇస్తాము అంటూ ప్రజల సాక్షిగానే చెప్పారు. వంగవీటి రాధా మొదటి నుంచి కూడా టీడీపీని నమ్ముకునే ఉన్నారు. అలాగే కాపు సామాజిక వర్గం నుంచి ప్రతినిధిగా ఆయనకి ఈసారి ఎమ్మెల్సీ కోటాలో ఆయన్ని మండలికి పంపిస్తారా లేదా అనేది కూడా అక్కడ కూడా వెయిట్ చేస్తున్నారు. దీనికి తోడు బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు కూడా మాకు ఈసారి ఛాన్స్ వస్తుంది అని ఎదురు చూస్తున్నారు. పార్టీ తరఫున గట్టిగా వాయిస్ వినిపించే వాళ్ళు. సో ఇటువంటి నేపథ్యంలో ఎవరి వాదన ఎలా ఉంది ఏంటి అనేది ఒక కీలక చర్చ అయితే నడుస్తుంది. ప్రధానంగా వీళ్ళిద్దరి పేర్లు కృష్ణా జిల్లా నుంచి దేవినేని ఉమ, అలాగే గోదావరి జిల్లాల నుంచి ప్రధానంగా పిఠాపురం నుంచి వర్మ ఎమ్మెల్సీ అవుతారా, ఆ ఛాన్స్ దక్కించుకుంటారా? ఒకవేళ వాళ్ళిద్దరినీ పక్కన పెడితే రాజకీయాల్లో ఎలాంటి మార్పులు వస్తాయి వేచి చూడాలి.